హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి F T P news. Dasara నవరాత్రుల్లో భాగంగా శృంగవరపుకోట నియోజకవర్గంలోనే టాప్గా నిలిచిన చిన్నిపాలెం అమ్మవారు. అదేవిధంగా చూసుకుంటే మోదకొండమ్మ అమ్మవారిని తలపించే విధంగా అమ్మవారి విగ్రహం మనం చూస్తున్నాం. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో చిన్నిపాలెం పోగులు పంతులు గారు రంగుడు పవన్ కుమార్ శర్మ మరియు రంగుడు ప్రవీణ్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఇటు శృంగవరపుకోట నియోజకవర్గంలో ఉన్న భక్తులు అవనియండి, అదేవిధంగా కొత్త వలస మండలంలో ఉన్న భక్తులు అవనియండి, యావత్ మంది కూడా ఈ యొక్క నవరాత్రుల్లో భాగంగా ప్రతి ఒక్కరూ చిన్నిపాలెం వచ్చి అమ్మవారిని సందర్శించి ఆ యొక్క అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని రంగుడు పవన్ కుమార్ శర్మ ఎఫ్టీపీ న్యూస్ ద్వారా తెలియజేయడం జరిగింది. రంగుడు ప్రవీణ్ కుమార్ శర్మ ఎఫ్టీపీ న్యూస్తో మాట్లాడుతూ,
శ్రీ మాత్రే నమః. భక్తులందరికీ కూడా దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు అందరికీ కూడా అందుబాటులో తేవాలనే ముఖ్య ఉద్దేశంతో చిన్నిపాలెం గ్రామం, కొత్తవలస మండలం, విజయనగరం జిల్లాలో అమ్మవారిని శరన్నవరాత్రుల్లో భాగంగా ఇరవై రెండో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు కూడా మా యొక్క గ్రామంలో అమ్మవారిని శరన్నవరాత్రి ఉత్సవాలు చేయడం జరుగుతుంది. ఈ శర శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి విశేష కుంకుమార్చనలతో పాటు ప్రతిరోజు ఈ పదకొండు రోజులు కూడా చండీ మహాయాగం అనేది చేయడం జరుగుతుంది. ఈ నవచండీ యాగానికి చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా సహాయ సహకారాలతో ఈ యొక్క చండీ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క చండీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చుట్టుపక్కల ఉండేటువంటి అందరినీ కూడా విశేషంగా పిలవడం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామ ప్రజల సహాయ సహకారాలతో చేయడం జరుగుతుంది. అలాగే రేపు శుక్రవారం నాడు అంటే ఇరవై ఆరో తారీఖు మహాకుంకుమార్చన చుట్టుపక్కల ఉండేటువంటి భవానీలందరినీ కూడా దర్శనార్థం పిలిచి వారి సమక్షంలో మహాకుంకుమార్చన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు శ్రీ చక్రార్చన అనే కార్యక్రమం కూడా జరగబడుతుంది. అలాగే ఇరవై ముప్పయో తారీఖు నాడు అమ్మవారికి సహస్ర కుంకుమార్చనతో పాటు ఆ రోజు అమ్మవారికి సారి కార్యక్రమాన్ని కూడా పెట్టడం జరుగుతుంది. సారిలో భాగంగా ఇరవై ఒక్క రకాలతో అమ్మవారికి సారి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. తదనంతరం రెండో తారీఖు నాడు అమ్మవారికి విశేష పూజ అలంకరణలు అనేవి చేయడం జరుగుతుంది. ఆ రోజు మహా మహిషాసుర మర్దినిగా అమ్మవారు అలంకరణ జరుగుతుంది. అలాగే నాలుగో తారీఖు నాడు మహా అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతుంది. దానికి అందరూ కూడా చుట్టుపక్కల ఉండేటువంటి భక్తులందరూ కూడా విచ్చేసి ఆ యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారని మనసా కోరుకుంటున్నాము. దీనిలో భాగంగా అనుపు అనే కార్యక్రమం, నిమజ్జన కార్యక్రమాన్ని ఐదో ఐదో తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటలకి అమ్మవారి నిమజ్జన కార్యక్రమం జరగబడుతుంది. ఈ యొక్క నిమజ్జన కార్యక్రమానికి అందరూ కూడా వచ్చి సహకరిస్తారని మా యొక్క ప్రార్థన.
చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.